మామ ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి. ఎన్ని రోజులు అంటే పదిహేను రోజుల పిల్లలు ఇవి. సెకండ్ బ్యాచ్ దగ్గరికి కూడా తీసుకోపోతా. ఈ సెకండ్ బ్యాచ్ కూడా చూడు, ఒక్కటి కాదు, రెండు కాదు, అరవై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఎన్ని రోజులు ఇవి అంటే ఇరవై ఐదు రోజుల దగ్గరకు వచ్చినాయి. పైసలే పైసలు వస్తాయి నాటుకోళ్ళ బిజినెస్ చేస్తే. అది ఎట్లా చేయాలి నేను నేర్పుతా. ముందైతే చూడు ఎన్ని బ్యాచెస్ ఉన్నాయి మా దగ్గర పిల్లలే అంటే రెండు బ్యాచ్లు చూసినావు, ఇది మూడో బ్యాచ్. మూడో బ్యాచ్లో ఎన్ని పిల్లలు ఉన్నాయంటే నలభై రెండు పిల్లలు ఉన్నాయి. ఏకదమ్ ఫస్ట్ క్లాస్. ఎన్ని రోజుల పిల్లలు ఉన్నాయి ఇవి అంటే ముప్పై ఐదు రోజుల పిల్లలు ఉన్నాయి. తర్వాత నాలుగో బ్యాచ్ కూడా చూడు, ఈ నాలుగో బ్యాచ్లో ఎన్ని పిల్లలు ఉన్నాయంటే ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ఎన్ని రోజుల ఇవి అంటే యాభై ఐదు రోజుల పిల్లలు. చూస్తున్నావు కదా ఈ నాలుగు బ్యాచ్లు. ఈ నాలుగు బ్యాచ్లు అమ్మితే ఎన్ని పైసలు వస్తాయి నేను చెప్తా నీకు. స్టార్టింగ్ నుంచి వీడియో అయితే చూడు. మామ ట్వంటీ త్రీ రోజు ఈ కోళ్ళను కూర్చోబెట్టినుంటే ఒకసారి ఇప్పుడు లేపుతున్నాం చూడు. ఇగో ఫస్ట్ కోడి చూడు ఎంత మంచిగా కూర్చుంది. తర్వాత సెకండ్ కోడి దగ్గరికి పోదాం. సెకండ్ కోడి కూడా చూపిస్తాను నీకు. ఇగో ఈ గంప కింద ఉన్నది. ఇగో నాలుగో రోజు ఇది, ఫోర్త్ డే ఎర్లీ మార్నింగ్. ఇగో మూడో కోడి, తర్వాత ఇగో నాలుగో కోడి. చూస్తున్నావు కదా. ఈ నాలుగు కోళ్ళను మేము ఏం చేసినామంటే పద్దెనిమిది పద్దెనిమిది గుడ్ల పైన కూర్చోబెట్టినాం. పద్దెనిమిది పద్దెనిమిది గుడ్ల పైన కూర్చోబెడితే మస్తుగా కూర్చున్నాయి చూడు. ఇగో ఈడ ఇక దాని వేస్తాం. ఇక ఇగో ఇట్లా చాలు చేయనన్న, చాలు మస్తు. ఇగో ఈ నాలుగు కోళ్ళు ఏమో కొత్త కోళ్ళు ఏమాయి, దాని తర్వాత పాత కోళ్ళు ఏమో ఇగో ఇదొకటి పాత కోడి, దాని తర్వాత ఇది పాతది, ఇది పాతది. అంటే వీటికి దగ్గర దగ్గర ఓ పదిహేను రోజులు అయింది మామ కూర్చోబెట్టి. ఇంకొక వారం రోజుల్లో పిల్లలు కనిపిస్తాయి వీటిని. ఇగో మామ చూడు మామ, ఇక లేచినాయి. ఎన్ని లేచినాయి అంటే ఇది ఒక్కటి లేచింది గుడ్ల పై నుంచి. ఇక్కడ ఒకసారి నేను కూడా లెక్క పెడతా. పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు ఉన్నాయి. ఇగో ఇదైతే లేస్తలేదు, ఇగో ఇది కూడా లేస్తలేదు. దీని ఇష్టం వచ్చినప్పుడు లేవని. ఇక ఇక మూడు రోజులకి ఇట్లా కష్టపడాలి, డైలీ గంప కప్పుతుండాలి, తెరుస్తుండాలి. ఇగో ఐదు ఐదు పది పదిహేను మూడు అంటే పద్దెనిమిది గుడ్ల. పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లతోటి మేము కోళ్ళను కూర్చోబెట్టినాం. క్యాండ్లింగ్ కూడా చేస్తాం, గుడ్లలో పిల్లలు కూడా చూపిస్తాను నేను. జర్ర ఒక ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు అయిన తర్వాత పిల్లలు కూడా కూర్చో చూపిస్తా. ఇగో ఇది పోయి లేపేసింది దానికి. ఇగో దీనివి కూడా లెక్క పెట్టు. దీనివి కూడా ఎంత ఉంటాయి అంటే దీనివి కూడా సేమ్ అంతే పద్దెనిమిది గుడ్లు ఉన్నాయి చూడు. గిట్లా గిట్లా కూర్చోబెట్టినాం చూడు. నువ్వు కూడా గిట్లా కూర్చోబెట్టాలనే మామ. ఇవాళ చూస్తాం ఇక ఈ ఒక పదిహేను పదిహేను నిమిషాలు చూస్తాం. తిని దాన నీళ్ళు తాగి పోయి కూర్చున్నదంటే ఓకే, లేదంటే పట్టి కూర్చోబెట్టేస్తాం, గట్లుంటుంది. లేదంటే ఏమవుతుంది అంటే గుడ్లు చల్లారిపోతాయి, పిల్లలు ఖరాబ్ అయిపోతాయి. ఇంకోటి ఏంటిది అంటే నువ్వు మంచిగా యాద పెట్టుకోవాలి. గుడ్ల పైన కోడి కూర్చున్నది అండ్ కూర్చోబెట్టినావు, ఇక కూర్చోబెట్టిన తర్వాత పది నిమిషాలు మాత్రమే గుడ్ల నుంచి బయట ఉండాలి. లేదు ఒక గంట గుడ్ల నుంచి బయట ఉన్నది అనుకో, కథం గుడ్లు చల్లారిపోతాయి, దాంట్లో పిల్లలు ఎక్కువ వెళ్ళాయి, ఒకటి రెండు పిల్లలే వెళ్తాయి. ఇక మా జగనన్న గుడ్లు పట్టుకొచ్చిండు, ఏం చేద్దాం అంటే ఇగో దీంట్లో చల్లగా ఉంచుతాం మేము గుడ్లు, గుడ్లు చల్లగా ఉండడానికి. ఈ ఇటుకెల్లా ఈ ఇటుకలు తీసి జగనన్న చూస్తున్నావు కదా ఇట్లా. ఇగో ఇది తీసేసినాం, జర ఎలుకల బాధ ఉన్నది మా దగ్గర కాబట్టి ఈ ఆగా అవి రెండు ఇక్కడ లాస్ట్కి పెట్టు, ఇక్కడ లాస్ట్కి పెట్టు. ఇగో నిన్నైతే మా దగ్గర పంతొమ్మిది గుడ్లు వెళ్ళినాయి మామ. చీమలు కనిపించినాయి అంటే ఇట్లా పసుపు వేసినాం అంటే గతం వెళ్ళిపోతాయి, లేదంటే కోళ్ళు కోళ్ళ కోళ్ళ కడుపుకు గరుస్తుంటాయి. పోయి ఏం చేస్తావు అంటే నువ్వు తిని వస్తావా మళ్ళా? తిని వచ్చిన తర్వాత రమేష్కి చెప్పు పట్టుకొని కూర్చోబెట్టు మన, లేదంటే నువ్వు రాగానే ఇద్దరు కలిసి కూర్చోబెట్టి గంపలు కప్పేయండి. ఇంకొక రెండు రోజులు కష్టపడ్డారంటే సరిపోతుంది. మామయ్య పొద్దు పొద్దుగాల మా కోళ్ళలకు కూడా పోయి దాన వేద్దాం. ఇగో ఎన్ని కిలోల దాన ఉంటుంది అంటే నాలుగు కిలోల దాన ఉంటుంది, నాలుగైదు కిలోల దాన. యాభై పీ వర్డ్ వేసి, అంటే ఊరు కోళ్ళు ఉన్నాయి మా దగ్గర, ఇది తిప్పుతున్నాయ్యా, ఇక బయటికి ఉరికితరానిగా చూస్తుంటాయి, రపా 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 అని లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ దొడ్డు రవ్వ లెక్కలు ఉన్న దాన ఇక డబ్బల్లో వేసి పెట్టాం అనుకో ఫీడర్లా ఏం చేస్తాయి అంటే గపా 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 అన్నీ మింగేస్తాయి, కుత్కెళ్ళు ఇరుకుతుంది. అట్లానే ఏం చేస్తామంటే ఈ రేకుల పైన వేస్తాం జర, దీనిపైన వేసి ఈ బ్యాచ్ దగ్గరకు వద్దాం. ఇప్పుడు ఈ బ్యాచ్ ఎంత ఉన్నది అంటే థర్టీ త్రీ చూ chicks ఉంటాయి మామ. ఈ థర్టీ త్రీ chicks ఎన్ని రోజులు ఉన్నాయంటే పదిహేను పదహారు రోజులే ఉన్నాయి. ఒక్క పిల్లకి అమ్మినా అనుకో ఇప్పుడు ఎనభై నుంచి వంద రూపాయలు ఈజీగా పోతుంది. ఇక నేను అమ్మ ఇంత ఎందుకంటే పెంచుదాం భయ్, ఇంత పెద్ద ఫామ్ పెట్టుకొని అమ్ముడు ఎందుకు, ఇప్పుడే అమ్మొద్దు, పెంచుదాం. ఎప్పటిదాకా పెంచుతా అంటే వీటికి పూర్తిగా ఒక్కో కి ఒక్కో కోడి కిలోన్నర అయిందాక, పుంజు వచ్చేసి రెండు కిలోలు అయిందాక పెంచుతా. ఒక్కదానికి నాలుగు వందల కిలో లెక్కలు అమ్ముతా. ఇప్పుడు నువ్వు ఇంటూ చేసుకో, ముప్పై మూడు నుంచి మూడు చచ్చిపోయినా కూడా ముప్పై మిగులుతాయి. ఎందుకంటే మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి మరాజుగా పెంచుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఏం మేత పెట్టాలి, ఏం మందులు వాడాలి అది తెలియక ముప్పై మూడు పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర ఒక పదో పదిహేనో పిల్లలు మిగులుతాయి. కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నోడైతే మరాజుగా అన్ని పిల్లలు బతికించుకుంటాడు. ఎందుకంటే పదిహేను రోజుల పిల్లలు పదిహేను రోజులు దాటినాయంటే మొటాలిటీ ఎక్కువ కాదు. ఇది ఏంటంటే ముప్పై మూడుల నుంచి మూడు పోయినా ముప్పై బర్డ్స్ అయిపోతాయి. ముప్పై బర్డ్స్ ఇంటూ సిక్స్ హండ్రెడ్ లెక్కలే అంటే ఒక్క కోడి కిలోన్నర ఉంటే నాలుగు వందల కిలో పోయినా కూడా మనకు ఆరు వందలు ఒక కోడి దగ్గర వస్తుంది. పుంజు అయితే ఎక్కువనే వస్తుంది, అయినా ఎక్కువ వద్దు మనకు, తక్కువనే వేద్దాం. ముప్పై birds into six hundred rupees అయ్యి ఎంత వస్తాయి గంత ఈ బ్యాచ్ దగ్గర ఖాళీ ఒక్క బ్యాచ్ దగ్గర వస్తుంది. నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం, నెక్స్ట్ బ్యాచ్ దగ్గరికి పా ఆడికి కూడా పోదాం మామ. అయ్యో ఈ గంప కింద రెండో బ్యాచ్ ఉంటుంది మాది. ఒక్కటి కాదు రెండు కాదు అరవై నాలుగు పిల్లలు ఉన్నాయి మామ. ఎన్ని రోజులే ఇవి అంటే ఇరవై ఆరు రోజులే, ట్వంటీ సిక్స్ డేస్ chicks ఇవి. ఇవి ఎన్ని బతుకుతాయి అంటే దీంట్లో నుంచి నాలుగు చచ్చిపోయినా కూడా అరవై బతుకుతాయి అనుకో. ఆ నాలుగు కూడా యాభై, ఎందుకంటే పదిహేను ఇరవై రోజుల ముందరనే చేస్తాయి, పదిహేను రోజుల లోపలనే చేస్తాయి చచ్చేటివి ఉంటే. ఇక ఎక్కువ పదిహేను రోజులు దాటిన పిల్లలు జావాయి, ఎందుకంటే దాంట్లో మొటాలిటీ కాదు. వీక్ ఉన్న పిల్ల, కమ్జోర్ ఉన్న పిల్ల పదిహేను రోజుల ముందే చచ్చిపోతుంది. అది నీకు ఇంతకుముందు కూడా చెప్పిన. మంచిగా దానా నీళ్లు పెట్టి గరం ఉంచుకుంటే చాలు పిల్లలకు. ఇక దీంట్లో నుంచి అరవై మిగిలినాయి అనుకో, నాలుగు చచ్చిపోయిన అరవై నాలుగుట్ల నుంచి నాలుగు చచ్చిపోయినా అరవై మిగులుతాయి. అరవై ఇంటూ సిక్స్ హండ్రెడ్ అయ్యి ఎంత గంత అమౌంట్ వస్తుంది మామ ఈ ఒక్క బ్యాచ్తో. రెండు బ్యాచ్లు అయిపోయినాయి, మూడో బ్యాచ్ దగ్గరికి పోదాంపా. మూడో బ్యాచ్ ఇది. మూడో బ్యాచ్ ఎన్ని పిల్లలు ఉన్నాయి దీంట్లో అంటే నలభై రెండు పిల్లలు ఉన్నాయి. ఈ నలభై రెండు పిల్లలు ఎన్ని దినాల పిల్లలు ఉన్నాయి అంటే ముప్పై ఆరు రోజుల పిల్లలు ఉన్నాయి మామ. ఇవి ముప్పై ఆరు రోజులు చూస్తున్నావు కదా, ఎంత కిర్రాకున్నాయి, మస్తున్నాయి. ఎన్ని పైసలు వస్తాయి దీనికి? దీనికి కూడా రెండు చచ్చిపోయినాయి అనుకో, నలభై రెండుట్ల నుంచి రెండు తీసేయి, ఎందుకంటే ఇక పెద్దగా అయినా అయిపోతాయి, రపరప పెద్దగా అయిపోతాయి. నలభై బర్డ్స్ ఇంటూ సిక్స్ హండ్రెడ్ అయ్యి ఎన్ని పైసలు వస్తున్నాయి, గిన్ని గణం పైసలు. తర్వాత నాలుగో బ్యాచ్ ఫైనల్లీ. ఈ నాలుగో బ్యాచ్లో ఎన్ని పిల్లలు ఉన్నాయంటే మా దగ్గర ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ఎన్ని రోజుల పిల్లలు ఇవి అంటే యాభై ఆరు రోజుల పిల్లలు ఇవి. దీంట్లో నుంచి ఒక్కటి తీసేయి, పెద్దగా చేసిన దాకా ఇరవై ఐదు మిగులుతాయి. ఇరవై ఐదు ఇంటూ ఆరు వందలు ఎన్ని పైసలు వస్తున్నాయి, గిన్ని గణం పైసలు. ఈ నాలుగు బ్యాచ్లకు కూడు ఎంత అవుతాయి? కో ఏం కాక ఆ లెక్కలు నేర్పుతున్నావు, తీసేయి అంటున్నావు, కలుపు అంటున్నావు అని అనుకోకు. బిజినెస్ అంటే ఒక ప్లాన్ వేసుకోవాలి, ఆ ప్లాన్ ప్రకారం బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతావు. ఎట్టికి ఏదో కోళ్ళు తెచ్చుకున్నాం, కోళ్ళ దానేస్తున్నాం, పెద్దగా చేస్తున్నాము, పైసలు వస్తాయి అన్నట్టు కాదు. మేము ఎట్లా ప్లానింగ్ చేసినాం, యాభై కోళ్ళు తెచ్చుకున్నాం ప్యూర్ డేసి. ఆ యాభై కోళ్ళ నుంచి గుడ్లు తీస్తున్నాం. ఈ గుడ్లను ఏం చేస్తున్నాం, పొదిగేస్తున్నాం. పొదిగేసి ఎప్పుడు ఎట్లా పొదిగేస్తున్నాం, మూడు కోళ్లకు లేదంటే నాలుగు కోళ్లకు ఒకటేసారి కూర్చోబెడుతున్నాం. అవి పిల్లలు కూడా ఒకటేసారి వెళ్తాయి. అప్పుడు వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నాం, ముప్పై పిల్లలు కానీ నలభై పిల్లలు కానీ అరవై పిల్లలు కానీ యాభై పిల్లలు కానీ ఇట్లా బ్యాచెస్ వైజ్ చేస్తున్నాం. బ్యాచెస్ వైజ్ చేసి ఏం చేస్తున్నాం, పెద్దగా చేస్తున్నాం, పెద్దగా చేస్తున్నాం. ఇప్పుడు చూడు, మా అన్నిటికన్నా పెద్ద బ్యాచ్ ఏది, ఆ యాభై ఆరు రోజుల బ్యాచ్ ఉన్నది. అంటే దగ్గర దగ్గర రెండు నెలలకు కావచ్చింది. ఇంకా నాలుగు నెలలు పెంచుతాం వీటికి, మూడు నాలుగు నెలలు పెంచినాం అంటే పెద్దగా అయిపోతాయి, గుడ్లు పెట్టనీకి వస్తాయి, ఒక్కొక్కటి కిలో కిలోన్నర దగ్గర అవుతాయి. అప్పుడు అమ్ముతాము. అట్లా ఒక్క బ్యాచ్ తర్వాత ఇంకో బ్యాచ్ అమ్ముతాం. ఇట్లా బ్యాచెస్ తీస్తుంటాం, పెద్దగా చేస్తుంటాం, అమ్ముతుంటాం. గిట్ల ఒక ప్లానింగ్ వేసుకోవాలి. వేసుకొని పిల్లలకి ఏం తినిపించాలి, యాంటీబయాటిక్స్ ఏం వాడాలి, విటమిన్స్ ఏం వాడాలి, పిల్లలకి ఏమవుతున్నది, ఏమన్నా డిసీజెస్ వస్తున్నాయా, నోరు తెరిచి గాలి తీసుకుంటుందా, ముక్కుల నుంచి నీళ్లు కారుతున్నాయా, సిఆర్డి ఉన్నదా, కన్ను మూసుకోబోతున్నదా, కొరైజా వచ్చిందా, ముఖం పైన కురుపులు అవుతున్నాయా, అదే మాత అంటారు దాన్ని, ఫాల్ఫాక్స్ డిసీజ్ అది వస్తుందా, లేదంటే గోల్ పిల్లలు తిరిగి చచ్చిపోతున్నాయా అంటే దాన్ని దాన్ని ఏమంటారు, రానికేట్ డిసీజ్ అంటారు. దాన్ని ఏం మందులు వాడాలి, ఏం చేయాలి, నువ్వు నేర్చుకోవాలి. నేర్చుకొని స్టార్టింగ్ చిన్న దాంతో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటారు. నీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. నాలెడ్జ్ ఎట్లా వస్తుంది అంటే, నేను ఏవైతే వీడియోస్లలో నేర్పుతున్నా నీకు, ఇవి చూస్తే నీకు నాలెడ్జ్ పెరుగుతుంది. కోళ్ళల్లో ఏం తినిపిస్తున్నాడు రా భయ్యుడు, ఎట్లా పిల్లలు తీస్తున్నాడు రా, ఎట్లా కూర్చోబెడుతున్నారు గుడ్ల పైన, ఆ పిల్లలకి ఎట్లా పెంచుతున్నాడు, ఏం మందులు వాడుతున్నాడు, గిన్నిగనం ఒక్క అరవై ఐదు పిల్లలేంది, కోడి లేదు, లైటు లేదు, ఖాళీ గంప కింద పెంచుతున్నాడు వీడు, ఎట్లా పెంచుతున్నాడు చూడాలి మంచిగా, నన్ను చూసి నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఏమవుతుంది, నీకు నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగినప్పుడు ఏం చేయాలి నువ్వు? నాలెడ్జ్ పెరిగిన తర్వాత డైరెక్ట్ నాకు నాలెడ్జ్ వచ్చింది వానికి చూసినా నేను ఇక రంగంలోకి దిగుతా అని దిగొద్దే మామ. ఏం చేయాలంటే నువ్వు ఇంటి దగ్గర పార్ట్ టైం ఒక పది కోళ్ళు తెచ్చుకో, పదిహేను కోళ్ళు తెచ్చుకో, ఇరవై కోళ్ళు తెచ్చుకో. ఇరవై కోళ్ళు తెచ్చుకొని ఏం చేస్తావు అంటే నువ్వు ఇంటి కాడ పెంచుకుంటావు పార్ట్ టైం. ఖాళీ ఏడు నుంచి మార్నింగ్ ఏడు నుంచి ఎనిమిది గంటల దాకా ఆ కోళ్ళకి సేవ చేస్తావు నువ్వు. దాని వేస్తావు, నీళ్ళు వేస్తావు. వేసిన తర్వాత ఈ గుడ్లు పెడుతుంటాయి. పిల్ల గుడ్లు పెడుతుంటే వాటికి పొదుగేయి. పొదుగేసిన తర్వాత పిల్లలది ఆ పిల్లలను పెంచు. నీకు అప్పుడు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. కోళ్ళను నువ్వు సొంతంగా ఎట్లా కూర్చోబెడుతున్నావు, పిల్లలు ఎట్లా తీస్తున్నావు, ఆ పిల్లల్లో ఏమన్నా పిల్లలు చచ్చిపోతున్నాయా, ఎట్లా పెంచుతున్నావు, ఏం తినిపిస్తున్నావు, నీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అది వీడియోలు చూసి ఏం చేసినావు నువ్వు, నాలెడ్జ్ పెంచుకున్నావు. కొన్ని కోళ్ళు ఒక పది ఇరవై కోళ్ళు తెచ్చుకొని ఇంటి దగ్గర ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పెంచుకున్నావు నువ్వు. పెంచుకున్న తర్వాత ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఏం చేస్తావు నువ్వు, ఫుల్ టైం poultry చేస్తావు. చేసినప్పుడు ఏమవుతుంది అంటే నీకు మంచిగా లాభాలు వస్తాయి. ఏం లేదు, నువ్వు డైరెక్ట్ వాంది వీంది ఖాళీ చూసి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేకుండా రంగంలోకి దిగినావు అనుకో, ఏమవుతుంది, లాస్ అవుతుంది. ఇంకోటి ఆ పది పదిహేను కోళ్ళని ఇంటికాడ తెచ్చుకో అన్న, ఆ దానికి టైం ఎంత ఇవ్వాలంటే నువ్వు గంటనే ఇవ్వాలి. పొద్దుగాల ఒక గంట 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 టైం, సాయంత్రం వచ్చిన తర్వాత ఒక అర్ధ గంట టైం చాలు. ఇక నేను ఇక ఆ పది పదిహేను కోళ్ళను చూసుకుంటా, నేను ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పెంచుకుంటా అని దినం మొత్తం ఇచ్చినా అనుకో, కుదరది. ఇంట్లో అరే ఏం ఏం చేస్తున్నావురా నువ్వు ఇంత చదువుకొని, లేదంటే పని బాట లేకుండా ఏంటిదిరా ఇది అంటారు. ఏం లేదు, గంటనే టైం ఇవ్వాలి వీటికి. గంట టైం ఇచ్చినావు అంటే చాలు, పని పోవాలి. ఏడు నుంచి ఎనిమిది గంటల దాకా మార్నింగ్ టైం ఇవ్వాలి. సాయంత్రం ఏమో ఆరు నుంచి ఏడు గంటల దా ఆరు నుంచి ఆరున్నర, లేదంటే ఆరున్నర నుంచి ఏడు, ఏడు ఏడు నుంచి ఏడున్నర ఎనిమిది, నీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇవ్వచ్చు, స్పెండ్ చేయొచ్చు. అందులో గిట్లా చేయి సరేనా. పార్ట్ టైం చేయాలి, ఫుల్ టైం చేయొద్దు. స్టార్ట్ చేసేటప్పుడు బిల్కుల్ లాస్ కావు. వీడియో నచ్చితే నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ జరూర్ చేయి. ఎందుకంటే వాళ్ళకు కూడా నీ ఒక షేర్ వల్ల నీకు వాళ్ళకు కూడా యాద్ చేసుకుంటారు, వాళ్ళు కూడా భయ్ మంచి వీడియో పంపించినవరా భయ్ అని. తర్వాత సబ్స్క్రైబ్ అయితే గుద్దుడే గుద్దాలి. లైక్లు కామెంట్లు నేను చూస్తా, కిర్రాకు రావాలి మామ. ఎందుకంటే ఓ తమ్ముడు ఓ అన్న నేర్పిస్తున్నాడు రా భయ్ అని లైకులు కామెంట్లు షేర్లు గుద్దుండే మామ, గుద్దుంది. ఫ్రీ ఉన్నది కదా, గుద్దుండి.